నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాత్రి అయితే biryani అయితే మిగిలిపోయింది. యూనివర్సల్ biryani హైదరాబాద్ అన్నమాట. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టడం జరిగింది, పొద్దున్నే తిందామని చెప్పి. దీన్ని అయితే వేడి చేయకుండా పక్కన అలాగే పెట్టినాను అనమాట. తిని biryani టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఫ్రిడ్జ్లో ఉంచినాము రాత్రి అంతా, వేడి కూడా చేయలేదు, అట్టనే తింటాను. తిని ఎలా ఉందో చెప్తాను. ఫ్రిడ్జ్లో పెట్టిన biryani అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. పొద్దున్నే తెల్లారుతానే లేచి తింటాను అన్నమాట. biryani మిగిలిపోతే పడేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేవాళ్ళు ఎంతమందో కామెంట్ చేయాలి. biryani అయితే సూపర్గా ఉంది పొద్దున్నే. వద్దు.